దంగల్ చిత్రంతో Indian film industry highest grosser హీరోగా రికార్డుని సొంతం చేసుకున్నాడు అమీర్ ఖాన్. ఎంతో కాలంగా భద్రంగా ఉన్న ఆ రికార్డుని kgf chapter 2తో అధిగమించి కొత్త రికార్డుని సృష్టించాడు రాకింగ్ స్టార్ యష్. వరల్డ్ వైడ్గా 16 రోజుల్లోనే 1000 కోట్లు కలెక్ట్ చేయగా ఒక్క బాలీవుడ్ నుంచే 500 కోట్లు ఉండొచ్చునని అంచనా. మరి ఈ రికార్డుని బ్రేక్ చేయటం ఎవరి వల్ల అవుతుంది అనే ఆసక్తి నెలకొంది. మిస్టర్ పర్ఫెక్ట్ గా పర్ఫార్మెన్స్ లో బాక్సాఫీస్ వసూళ్లలో కీర్తి గడించాడు అమీర్ ఖాన్. లగాన్, 3 ఇడియట్స్, పీకే, దంగల్ లాంటి చిత్రాలు అమీర్ ఖాన్ నట ప్రావీణ్యానికి అద్దం పడతాయి. లేటెస్ట్ గా laal singh chaddha సినిమాతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు అమీర్. ఈ చిత్రం హాలీవుడ్ మూవీ ఫారెస్ట్ గంప్ కి రీమేక్. ఇది feel good comedy entertainer. Bollywood ప్రేక్షకులు పుష్ప, RRR, KGF లాంటి భారీ యాక్షన్ అండ్ మాస్ కంటెంట్ ఉన్న చిత్రాలకు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ నేపథ్యంలో laal singh chaddha లాంటి కామెడీ మూవీతో రికార్డు కలెక్షన్స్ ని పొందడం సాధ్యమా? పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతున్నప్పటికీ కనీసం బాలీవుడ్లోనైనా యష్ రికార్డుని అమీర్ ఖాన్ బ్రేక్ చేయగలడా? కష్టమేనని విశ్లేషిస్తున్నారు బాలీవుడ్ ట్రేడ్ పండితులు.